దీనికి ఆ, రెండు రెండు ఓట్లు వస్తాయి నీకు. పదహైదు వందలు పాపకు, పదహైదు వందలు పెన్షన్. మళ్ళీ చిన్నాయనకి అదే అదే ఆ.
స- సైకిల్కి ఓటేస్తా. ఆ, సైకిల్ గుర్తుకి, సరేనా?
చెప్పమ్మా ఆ?
మా
నలభై రోజులు ఆగండి తల్లి అంటే నలభై నాలుగు రోజులు.
ముందర ముందర
ఆ సూపర్ సిక్స్ ఉన్నాయి కదా, సూపర్ సిక్స్ ఉన్నాయి కదా, సూపర్ సిక్స్ తీసుకోండి. తమ్- తమ్ముడు అప్లై
ఖచ్చితంగా మీ ఆయనతో నువ్వు ఓటేయమ్మా.
రెండు ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేయండి, సైకిల్ గుర్తుకి వేయండి.
నమస్కారం. ఈరోజు సిక్స్త్ ఎయిత్ రెండు వాళ్ళు ప్రచారం కోసం ఈరోజు కందికుంట వెంకటప్రసాద్ వారి క్యాండిడేట్కి ప్రచారం కోసము నేను, అహ్మద్ అలీ, వచ్చేసి విశ్వ, ఉమ్, సల్మాన్, మరి కొంతమంది యువకులు, అదేవిధంగా మహిళలు అందరూ కలిసి వచ్చాము. అయితే చాలా బాగా ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరూ తెలుగుదేశంకే ఓటేస్తాము అనే విషయం చెప్తున్నారు. చాలా సంతోషం కలిగింది. అయితే ఇక్కడ కొన్ని రోడ్లు, కొన్ని డెవలప్మెంట్ గురించి కూడా అడుగుతున్నారు. ఈసారి మా క్యాండిడేట్ని గెలిపిస్తే తప్పకుండా మేము అభివృద్ధి చేస్తాం ఇట్లా అని చెప్పడం కూడా జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీలో సూపర్ సిక్స్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు కల్పించాలి, అదేవిధంగా మన పిల్లల భవిష్యత్తు బాగా ఉండాలి అనే విధంగా ఈరోజు సూపర్ సిక్స్లో ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దా- దాటిన ఆడబిడ్డకి పద్దెనిమిది పదహైదు వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉన్నా, కోడలున్నా, కూతురున్నా, తోడుకోడళ్ళున్నా, అందరికీ ఎంతమంది ఉన్నా అందరికీ పదహైదు పదహైదు వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మకు వందనం అని చెప్పేసి ప్రతి పిల్లకి పదహైదు వేల రూపాయల ప్రకారం నలుగురు బిడ్డలు ఉన్నా కానీ వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగ యువతి యువకులకి వారికి నెలకు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పెన్షన్లు కూడా నల నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా వికలాంగుల కోసం ఈరోజు ఆరు వేల రూపాయలు నేను పెన్షన్ ఇస్తానని చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు వృద్ధులైతేనేమి, వికలాంగులైతేనేమి, మహిళలైతేనేమి చాలా ఈ సూపర్ సిక్స్ పథకంలో చాలా సంతోషపడుతున్నారు. అయితే అమీన్ నగర్ అంటే అనేక కులాలు జా జాతులు అన్నీ కలిసి ఉన్న అమీన్ నగర్. ఇక్కడ ఇక్కడ ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్, బీసీలు అందరూ కలిసి ఉన్నారు. అయితే ఒక విషయం ఈరోజు మేము చెప్పడం ఏమంటే, బీజేపీతో అలయన్స్ తీసుకుంటున్నారు అనేది మా ముస్లిం సహోదరులకి కొంచెము నిరుత్సాహంగా ఉండారు. అయితే ఒక విషయము, చంద్రబాబు నాయుడు గారు ఈ ఒక్క రోజే కాదు అలయన్స్ తీసుకుంది, బీజేపీతో చాలాసార్లు మేము పొత్తులో ఉన్నాము. అయితే ఎక్కడ ఎవరిపైన ఎలాంటి దౌర్జన్యాలు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ జరగడం జరగ జరగలేదు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారు, ముస్లిం సహోదరుల కోసము ఎన్ఆర్సీ అయితేనేమి, సిఏఏ అయితేనేమి, ఎలాంటి పరిస్థితుల్లో ఇవి నేను ముస్లిం సహోదరులకు నా ప్రాణం ఉన్నంత వరకు ముస్లిం సహోదరుల పైన ఎలాంటి ఆక్షేపణలు కానీ ఏవైనా కానీ జరగడానికి నేను సహించను, నేను ముందరుంటాను అని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టూ త్రీ డేస్లో ముస్లిం డిక్లరేషన్ కూడా వస్తుంది. ఆ డిక్లరేషన్లో మన పిల్లలకు భవిష్యత్తు గురించి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినట్లు ఇన్నోవా కార్లు ఇవ్వడం అయితేనేమి, అదేవిధంగా ఫైనాన్స్ కార్పొరేషన్ని బాగా డెవలప్మెంట్ చేసి మన పిల్లల భవిష్యత్తు గురించి చేయడం అయితేనేమి, ఈ రకంగా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దుకాన్ మకాన్ అంట ఇవన్నీ ఇవ్వడానికి సమాయత్తం అవుతున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. మన ముస్లిం సోదరులకు ఒకటే చెప్తున్నాను, ఎలాంటి మీరు ఆలోచన పెట్టుకోవద్దండి. ముస్లిం సహోదరులు అందరూ కలిసి ఏక ఉమ్మడిగా చంద్రబాబు నాయుడు గారిని మేము గెలిపించుకుంటేనే మాకు రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ కూడా కొంతమంది ఎత్తివేస్తారంట అని చెప్పేసి చెప్తున్నారు. అది నమ్మే విషయం కాదు. చంద్రబాబు నాయుడు గారు వైసీపీ ప్రభుత్వంలో ఫోర్ పర్సెంట్ అది సుప్రీంకోర్టులో ఉంది. అయితే అక్కడ వాళ్ళు ఎలాంటి ఆక్షేపణలు వాళ్ళు ఒక లాయర్ని కూడా పెట్టలేదు. మన తెలుగుదేశం ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు లాయర్లను పెట్టి ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి కొనసాగించడానికి కోర్టులో పోరాడడం జరిగింది. ఆ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్కి కట్టుబడి ఉండాలని కూడా మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి మన పిల్లల భవిష్యత్తుని మేము దృష్టిలో పెట్టుకొని, అదేవిధంగా ఈరోజు మన ముస్లిం విద్యార్థులకు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించడమే కాకుండా I A S, I P S, group one, group two లాంటి కోచింగ్ సెంటర్లు కూడా చేసి మన పిల్లలు బాగా చదువుకోవడానికి తోడ్పాటు చేస్తామని చెప్పేసి డిక్లరేషన్ కూడా ఇడుస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలనే ఆవశ్యకత ఉంది. ఇక్కడ కందికుంట వెంకటప్రసాద్కి, అక్కడ బీకే పార్థసారథి గారికి రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మన చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుంటేనే మన అభివృద్ధి మన ఇది జరుగుతుందని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు ఇస్లామిక్ బ్యాంక్ పెడతామని చెప్పేసి ఆ రోజు పెట్టలేదు. ఇస్లామిక్ బ్యాంక్ గురించి కూడా పోరాడుతున్నారు చంద్రబాబు నాయుడు పోరాడతారు. అదేవిధంగా దుల్హన్ పథకంలో కూడా ఈరోజు ఆడబిడ్డ పెళ్లి నాడే లక్ష రూపాయలు వాళ్ళ ఇంటికి అందజేస్తామని కూడా ఇవన్నీ ముస్లిం డిక్లరేషన్లో వస్తాయి. కాబట్టి ముస్లిం సహోదరులు అదేవిధంగా బీసీలకు అందరికీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ అంటున్నారు. మేము ఆ రోజు మూడు వేలు ఇస్తామంటే ఐదు సంవత్సరాలు పట్టింది ఆ మూడు వేలు చేయడానికి. రెండు వేల రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై నాలుగు సార్లుగా ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారంటే అవ్వాతాతలైతేనేమి వేరే వాళ్ళే వాళ్ళు దానిపైన ఆధారపడి ఒక ట్యాబ్లెట్ కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇది చేసుకోవడానికి చాలా కష్టపడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మరీ ఒక దయగల మా మహారాజులా మన చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడము, అదేవిధంగా వికలాంగు డిసేబుల్స్కి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఇది అమల్లోకి తీసుకొని వస్తారు. కాబట్టి దయచేసి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారే ప్రతి ఒక్క స్థలంలో నిలబడారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు నాయుడు గారికే మేము ఓటేస్తున్నామని చెప్పేసి ఒక ఓటు కందికుంట గారికి, ఒక ఓటు బీకే పార్థసారథికి, ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి అఖండ విజయంతో గెలిపించాలి. మరి ఒక్కసారి నైంటీ ఫోర్లా మేము కదిరి చరిత్రలో నిలిచిపోయేలా కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించుకొని ఇరవై సంవత్సరాల నుండి కందికుంట వెంకటప్రసాద్ మన తోడు నీడగా ఉండారు. ఈరోజు మనము ఎమ్మెల్యే చేసుకుంటేనే మన కదిరి అభివృద్ధి సాగుతుందని చెప్పేసి మరి ఒక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.